Audio Jungle.
Hi అండి, welcome to our channel Sankhya Jyotishya Sastram. నేను మీ మురళీధర్, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ పద్మ. ఈ పద్మ పేరులో గల వ్యక్తుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ యొక్క పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏంటి, గుడ్ వైబ్రేషన్స్ ఏంటి అనేవి ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. ఎంచేతంటే ఈ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏంటి, వాళ్ళ యొక్క లైఫ్ ఏంటి అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అలా మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్నా, మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే మీలో ఎవరికైనా సరే మీ యొక్క పేరులో ఉన్న వైబ్రేషన్స్ తెలుసుకోవాలనుకుంటే ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పేరు యొక్క పేరును పంపించండి. ఈ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏంటి, మీకు నేమ్ కరెక్షన్ అవసరం పడుతుందా లేదా అనే విషయం కూడా మీకు వివరించడం అనేది జరుగుతుంది. ఓకేనండి, ఇప్పుడు చూద్దాం ఈ పద్మ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏంటో, ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. జనరల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే letters one two three four five, five letters. ఇక్కడ ఇంత వైబ్రేషన్ వాల్యూస్ ఎనిమిది ఒకటి నాలుగు నాలుగు ఒకటి, ఏడు ఒకటి నాలుగు నాలుగు ఒకటి. వీటి టోటల్ చేసినట్లయితే ఎనిమిది ఒకటి తొమ్మిది పదమూడు పదమూడు పదిహేడు పద్దెనిమిది. నెక్స్ట్ ఏడు ఎనిమిది ఎనిమిది నేను పన్నెండు పదహారు పదిహేడు. Vowels minus two minus two అంటే సిక్స్టీన్ ఫిఫ్టీన్. ఇక్కడ చూడండి, జనరల్గా ఫైవ్ లెటర్స్ ఫైవ్ లెటర్స్ అనేది బుధుడికి సంబంధించింది మంచి సంఖ్య. ఎందుకంటే వీరి యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్ అవి బాగుంటాయని చెప్పొచ్చు. నెక్స్ట్ ముఖ్యంగా ఈ పేరులో ఉన్న బ్యాడ్ నెంబర్స్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది, పదహారు, పదిహేడు. జనరల్గా ఎవరి పేరులో అయినా సరే అస్సలు ఉండకూడవలసిన నెంబర్లు ఏంటంటే పన్నెండు, పదమూడు, పదహారు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై మూడు, ముప్పై ఆరు. జనరల్గా ఇవి చాలా చాలా వెరీ వెరీ డేంజరస్ నెంబర్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పేరులో ఉన్న ఈ బ్యాడ్ వైబ్రేషన్స్ వల్ల వాళ్ళ లైఫ్ అనేది చాలా మరి ఎలా ఉంటుందో చాలా భరించలేనంత ఘోరంగా ఉంటుంది. అది వాళ్ళ లైఫ్ ఎక్కడికి వెళ్ళినా సరే కంప్లీట్గా అది డిస్ట్రాయ్ అయిపోతుంది. ప్రతిదీ కూడా డిస్టర్బెన్స్గా ఉంటుంది, చాలా గందరగోళంగా ఉంటుంది, అంత దారుణంగా ఉంటుంది ఈ బ్యాడ్ నెంబర్స్ వల్ల. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పదహారు. ఈ పదహారు అనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన డెడ్ యాంటీ కాంబినేషన్ నెంబర్లో ఉంటుంది. జనరల్గా ఏంటంటే ఒకటి ఆరు మనకి numerology ప్రకారం డెడ్ యాంటీ కాంబినేషన్ అనేవి ఆరు జతలు ఉంటాయి. వాటిల్లో ఈ ఒకటి ఆరు అనేది కూడా అందులో ఒకటి. జనరల్గా ఏంటంటే ఇక్కడ ఒకటి అనేది సూర్యుడు సంబంధించింది, ఆరు అనేది శుక్రుడికి సంబంధించింది. వీళ్ళ యొక్క కాంబినేషన్ అస్సలు బాగుంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇది చూసుకున్నట్లయితే ఒక ప్రేలుడు సంఖ్య సంభవించింది. జనరల్గా వీళ్ళకి ఏంటంటే ప్రమాదాలు అనేవి ఎక్కువగా ఒక అగ్ని ప్రమాదాలకు సంబంధించవచ్చు, లేదనుకుంటే ఒక భూకంపాలు బారిన పడవచ్చు, పెద్ద పెద్ద విస్ఫోటాలు జరగవచ్చు. వాళ్ళ లైఫ్లో ఏ విధంగా ఉంటుందంటే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే ఒక బాంబు పేలితే ఏ విధంగా నష్టం జరుగుతుందో వీళ్ళ జీవితంలో కూడా అదే విధంగా వాళ్ళ లైఫ్ అనేది ఈ పదహారు సంఖ్య వల్ల వాళ్ళకి ఆ లైఫ్ అనేది డిస్టర్బెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ జనరల్గా చూసుకుంటే పదిహేడు. ఈ పదిహేడు కూడా అంతే. ఇది కేతుగ్రహ ఒకటి ఏడు ఒకటి ఏడు అనేది చూసుకుంటే పదిహేడు, ఇది కూడా ఒక డెడ్ యాంటీ కాంబినేషన్గా చెప్పొచ్చు. మనం చెప్పుకున్నాం కదండి ఆరు జతలు కల డెడ్ యాంటీ కాంబినేషన్స్లో ఈ పదిహేడు కూడా ఒకటి. అలాగే వీళ్ళ యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా వీళ్ళు కొంతకాలం వాళ్ళ కుటుంబానికి దూరం అవ్వాల్సిన పరిస్థితిలో ఉంటుంది. వీళ్ళు ఆర్థికంగా మంచి పొజిషన్గా వెళ్ళినప్పటికీ కూడా వీళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళ తాలూకా మంచిగా వీళ్ళ పొజిషన్ చూసి వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా వీళ్ళకి శత్రువులుగా తయారవడం ఉంటుంది. వీళ్ళ అభివృద్ధికి ఆటంకాలు పరిచే విధంగా వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు వాళ్ళకి ప్రవర్తించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది. ఈ పద్దెనిమిది అనేది కూడా చాలా వెరీ వెరీ డేంజరస్ నెంబర్. దీన్ని రెడ్ మూన్ అని అంటారు. జనరల్గా మన చంద్రుడు ఎలా ఉంటాడు చూసారు, చాలా ప్రకాశవంతంగా, చాలా తెల్లగా, చాలా కూల్గా ఉండడం అనేది జరుగుతుంది. అదే దీన్ని ఇక్కడ ఏమంటారంటే ఒక రెడ్ మూన్గా ప్ర దీన్ని పద్దెనిమిదో నెంబర్ని అనడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే అంటే ఒకటి రవి, రెండు శని. ఈ రెండు గ్రహ రెండు నెంబర్ల యొక్క రెండు గ్రహాల యొక్క కలయిక అని చెప్పొచ్చు. జనరల్గా ఏంటంటే శనికి ఆ రవికి అస్సలు పడదని చెప్పొచ్చు. వీళ్ళకి ఎప్పుడు కూడా ఏంటంటే తండ్రి కొడుకులు వైరి ఉంటుంది. వీరి యొక్క లైఫ్ కూడా ఎలా ఉంటుందంటే చాలా చాలా భయంకరంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ నెంబర్ గల యొక్క వ్యక్తుల యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా బాగా బాగా మండిన ఒక అగ్నిగుండంలా ఉంటుందని చెప్పొచ్చు. వీళ్ళు ఎక్కువగా వీళ్ళకి కోర్టు తగాదాలు కానీ, వైవాహిక జీవితం కానీ, ఆర్థిక పరంగా చూసుకుని ఏ రంగంలో చూసుకున్నా సరే వీళ్ళకి ప్రతిదీ కూడా ఒక నష్టం అనే ఉంటుంటుంది. వీళ్ళ లైఫ్లోనే ప్రతి దానికి కూడా ఆటంకాలన్నీ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, భార్యాభర్తలు విడిపోవడం అనేది, ఇలా ప్రతి విషయంలో కూడా ఈ పద్దెనిమిదో నెంబర్ ఉన్న వ్యక్తుల యొక్క లైఫ్ ఈ విధంగా ఉంటుందని మనం చెప్పొచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు నేమ్ కరెక్షన్ చేయించుకుంటే తప్ప వీరి యొక్క లైఫ్ బాగుంటుందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఇంకో విషయం ముఖ్యంగా చూసుకుంటే పద్మ అంటే ఈ పేరు అనేది ఒక పువ్వుకు సంబంధించిన పేరు. జనరల్గా ఈ పువ్వుకు సంబంధించిన పేర్లు అంటే పూలకు సంబంధించిన పేర్లు మళ్ళీ అవ్వచ్చు, పద్మ అవ్వచ్చు. ఇలా వీళ్ళ తనకి లైఫ్ ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ వీళ్ళ లైఫ్లో ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బాగోదని క్లియర్గా చెప్పొచ్చు. ఎందుకంటే సింపుల్గా ఏంటంటే ఒక పువ్వు అనేది పరిణమిస్తుంది, ఉదయం చాలా అందంగా కనిపిస్తుంది, అదే మధ్యాహ్నం సాయంకాలం అవసరం పువ్వు అనేది వాడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే వీరి యొక్క లైఫ్ కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగుంటుంది, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ బాగోదని మనం ఖచ్చితంగా మనం చెప్పొచ్చు. ఇదండి పద్మ పేరులో ఉన్న గుడ్ వైబ్రేషన్స్ ఏంటి, బ్యాడ్ వైబ్రేషన్స్ ఏంటి, వారి యొక్క లైఫ్ ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thank you for watching.